హోంమంత్రి నవ్వుతా పోలీసు విచారణలో కిలేడి షాక్. వైసీపీ ప్రభుత్వంలో అరుణకు తెల్ల రేషన్ కార్డు మళ్ళీ కస్టడీకి తీసుకుని ప్రశ్నించే అవకాశం. దీంతో పాటు అసలు వదిలేశారు వీళ్ళు చూడండి. ఆమె హోంమంత్రిని అవుతా, ముఖ్యమంత్రిని అవుతా, ఇది ఏదో ఆమె ఏం చెప్పిందో ఆమెకు సంబంధించి మనకు తెలియనటువంటిది వీళ్ళు పేపర్లో అయితే రాస్తున్నారు. పెరోల్ వెనక జరిగినటువంటి కుట్ర ఏంటి? పెరోల్ వచ్చిన తర్వాత ఎవరిని చంపాలనుకున్నారు? మూడు జిల్లాల్లో హత్యలు జరుగుతాయని చెప్పి సాక్షాత్తు మూడు జిల్లాల ఎస్పీలు చెప్పిన పెరోల్ ఎలా వచ్చింది? హోంశాఖలో ఉన్నటువంటి ముఖ్యులకు రెండు కోట్ల రూపాయలు ఎవరి ద్వారా ఇచ్చారు? ఆ రెండు కోట్ల డబ్బులు మీకెక్కడయ్యి? ఎమ్మెల్యేలు ఇద్దరు సిఫార్సు లెటర్లు ఇచ్చినందుకు వాళ్ళకెంత డబ్బులు ఇచ్చారు? ఇది కదా విచారించాల్సింది అసలు విషయం. అసలు వదిలేసి చూడండి, తెలివిగా ఎలా డైవర్ట్ చేస్తారో. ఆమెకు అప్పుడు రేషన్ కార్డు వచ్చింది, ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది. ఒక తీవ్రమైనటువంటి నేరా నేరాలు ఎదుర్కొంటూ జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి ఒక జీవిత ఖైదుకి ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు చేయటం, హోంశాఖ హోంశాఖ మంత్రి సిఫార్సు చేయటం, హోంశాఖ మంత్రి రిలీజ్ చేయమని చెప్పి పెరోల్ మీద రిలీజ్ చేయమని ముప్పై రోజుల పాటు ఆర్డర్ ఇవ్వటం, తర్వాత వివాదం అవటం, వాళ్ళు హో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నటువంటి వీడియోలు వైరల్ అవ్వటం, వాళ్ళు ముగ్గు మూడు జిల్లాల హత్యలు జరుగుతాయని చెప్పి ఎస్పీలు చెప్పినా అతను బయటకు రిలీజ్ చేయటం, దీని మీద విచారణ అసలు మొత్తం పోయింది చూడండి. పెరోల్ విషయం పక్కకు పోయింది. ఏమో సోషల్ మీడియాలో లైకులు వచ్చాయంట, రీల్స్ చేసుకునేదంట, ఆమె అందంగా ఉందంట, ఇదే వార్తలు. ఎలా ఎల్లో మీడియా డైవర్ట్ చేసిద్దో, ఎలా ఆ రెండు విషపత్రికలు డైవర్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ అర్థమైపోతుంది.